టూ డేస్ నుండి అసలు వీడియోస్ సరిగ్గానే పోస్ట్ చేయట్లేదు కదా, దానికి రీజన్ వచ్చేసి కోల్డ్ చేసేసింది ఫుల్గా. నా వాయిస్ ఏంటంటే మీకు అర్థమైపోవచ్చు.
ఆ కోల్డ్
కోల్డ్ తోడుగా తలనొప్పి, గొంతు నొప్పి, ఫోన్ ముట్టుకుంటుంటేనే తల బద్దలేసిపోతుందేమో అన్నంత ఫీలింగ్ వచ్చేస్తుంది, తట్టుకోలేకపోతున్నా. అందుకని వీడియోస్ సరిగ్గా పోస్ట్ చేయడం కుదరట్లేదు.
అసలు
అసలుకి వీడియోస్ అప్లోడ్ చేయకపోతే ఉన్న ఛానల్ కాస్త ఉస్కాకి అయిద్దని అప్పటికప్పుడు నాలుగైదు ఫోటోలు యాడ్ చేసేసి సాంగ్స్ పెట్టేస్తున్నాను. ఈ చలికాలంలో జలుబు చేసిందంటే ఊహించుకోండి ఎంత ఘోరంగా ఉండిద్దో నా పరిస్థితి. ఏ కాలంలో అయినా కోల్డ్ చేయొచ్చు కానీ ఈ చలికాలంలో వానాకాలంలో కోల్డ్ చేసిందంటే ఆ దేవుడికే తెలిసిద్ది మన బాధ. జలుబు చేయడం ఏంటో కానీ అసలు ఫుడ్డే తీసుకోబుద్ధి అవ్వట్లేదు.
జలుబు
ఫుడ్డే కాదు, వాటర్ కూడా తాగబుద్ధి అవ్వట్లేదు. రైస్ ఎప్పుడో మార్నింగ్ వండాను హనీ అమ్మ లంచ్ బాక్స్ లో, కానీ అసలు ఒక్క మెతుకు కూడా తెలియదు.
అనమాట.
నైట్ టైం ఆ చల్లటి రైస్ తీసుకెళ్లి మా వారికి పెట్టారంటే ఇంకేం లేదు, స్టార్ట్ మ్యూజిక్. అందుకని అప్పటికప్పుడు వేడి వేడిగా ఫ్రైడ్ రైస్ అయితే చేసేస్తాను.
అనమాట.
నేను చాలా సార్లు మిగిలిపోయిన అన్నంతో ఇట్లా ఫ్రైడ్ రైస్ కానీ పులిహోర కానీ దద్దోజనం కానీ చేస్తా ఉంటాను. ఫ్రైడ్ రైస్ చేసుకున్నామంటే ఖచ్చితంగా ఆనియన్స్ కట్ చేయాల్సిందే, మా వారు ఇక్కడ అదే చేస్తున్నారు అనమాట.
ఫ్రైడ్
మీరు మిగిలిపోయిన అన్నంతో ఏమేమి చేసుకుంటారో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye, Tata.